సతీదేవి దేహాన్ని మోస్తూ దుఃఖంలో ఉన్న శివుణ్ణి శాంతింపచేయడానికి విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ చక్రం సతీదేవి దేహాన్ని 51 ఖండాలుగా చేసింది. ఆ భాగాలు పడిన ప్రదేశాలే పవిత్ర శక్తిపీఠాలుగా వెలిశాయి. దీనితో శివుడు శోకం నుండి విముక్తుడై తిరిగి కైలాసంలో కఠోర తపస్సులో నిమగ్నమయ్యాడు. శివుడు తపస్సులో ఉన్న సమయాన్ని చూసి తారకాసురుడు అనే అసురుడు బ్రహ్మను మెప్పించి ఒక వింత వరం పొందాడు. కేవలం శివుని పుత్రుడి వల్ల మాత్రమే నాకు మరణం సంభవించాలి అని కోరుకున్నాడు. శివుడు వైరాగ్యంలో ఉన్నాడు కాబట్టి తనకు మరణం లేదని భావించిన తారకాసురుడు లోకాలను హింసించడం మొదలుపెట్టాడు.
శివుడు తపస్సులో ఉన్నాడు, సతీదేవి లేదు. మరి తారకాసురుని అంతం చేసే ఆ శివపుత్రుడు ఎలా జన్మిస్తాడు? తరువాత ఎపిసోడ్లో చూద్దాం. శుభం.
భక్తి జ్ఞానాన్ని ప్రతిరోజూ వినాలంటే మా Bhakti Vahini Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మా భక్తి సేవకు శక్తి.